జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 124. దుర్యోధనుడి కోరిక మేరకు ద్రోణాచార్యులు వారు ధర్మరాజుని బంధించాలని మొదటి రోజు ప్రయత్నించాడు. అతని పథకము పారలేదు. రెండవ రోజు కూడా మరలా ప్రయత్నిస్తున్నాడు. అడుగుతున్నాడు మహారాజు సంజయుడిని, సంజయ, రెండవ రోజు కూడా ధర్మరాజును మరి ద్రోణాచార్యుడు వారు బంధించారా లేదా, మాట తప్పాడా, చెప్పు చెప్పు అని అడుగుతున్నాడు గట్టిగా మహారాజు సంజయుడిని. మహారాజా, రెండవ రోజైతే ద్రోణాచార్యుల వారు నీ జ్యేష్ఠ కుమారుడు ఇతర వీరులంతా కలిపి ఒక పథకం ప్రకారము ధర్మరాజుని బంధించాలని చాలా కృషి చేశారు. అయితే దైవ నిర్ణయం మాత్రము వేరేగా ఉన్నది. ఈ పథకములో ద్రోణాచార్యుడితో పాటుగా దుర్యోధనుడు, సుశర్మ, త్రిగర్తరాజు, నారాయణ సేన, అదే మహారాజా శ్రీకృష్ణ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి సేన, వీళ్ళందరినీ కలుపుకొని ధర్మరాజుని బంధించాలని తీవ్ర కృషి చేశారు ద్రోణాచార్యులు వారు, నీ కుమారుడు. ఆ పథకంలో భాగంగానే నారాయణ సేన, సుశర్మ, త్రిగర్తరాజు అందరూ కలిసి అర్జునుడితో తీవ్రంగా పోరుతూ అర్జునుడిని ఈ కురుక్షేత్ర యుద్ధానికి చివరగా తీసుకుపోయారు. చాలా దూరం, కంటికి కనిపించిన దూరం తీసుకుపోయారు అర్జునుడిని. వారు యుద్ధం చేస్తూనే ఉన్నాడు అర్జునుడు. ఇక్కడ అతని అన్న ధర్మరాజు ఏకాకిగా ఉన్నాడా? లేడు మహారాజా. అతనిని కాపాడుతూ ఉన్నారు భీముడు, నకుల సహదేవులు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు. ధర్మరాజుని క్షేమంగా ఉండాలని కాపాడుతూ వీళ్ళు యుద్ధం చేస్తూ ఉన్నారు. మహారాజా, ఈ సందర్భములో ధర్మరాజును కాపాడుతున్నటువంటి భీమ, నకుల సహదేవులు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు వీరిని వేనికి యుద్ధానికి వచ్చింది రాక్షస బలం కల సుప్రతీకము అనే ఆ మహాగజము. ఈ సుప్రతీకము అనే మహాగజము ఎవరిదో తెలుసా మహారాజా? భూదేవి వరాహస్వామి వారి మనుమడు భగదత్తుడు, నరకాసురుని కుమారుడు. అతను పెంచి పోషిస్తున్నది ఈ మహాగజము. ఈ గజము ఈ పాండవరాజులు అందరి రథాలను తోసిపడేస్తుంది. ఇలా ఈ సుప్రతీకం అనే మహారాక్షస గజం పాండవ వీరులను ముప్పు తిప్పలు పెడుతుంటే, వాళ్ళ యొక్క రథాలను ఎరగొడుతూ ఉంటే నారాయణ సేనను సంసప్తకులను పీసమడిసిన అర్జునుడు త్వరగా వచ్చి ఇక్కడ తన తమ్ములను, అన్న భీముడిని, ఇతర కురు పాండవరాజులందరినీ చూశాడు. పాండవ సైన్యానికి, పాండవ వీరులకు అండగా వచ్చి నిలిచాడు అర్జునుడు. అర్జునుడు తన అన్న ధర్మరాజు దగ్గరికి వచ్చి తన మహావీరులైనటువంటి భీముడు, నకుల సహదేవుడు, సాత్యకి, దుష్టజీవులతో కలిసి యుద్ధం చేస్తుండగా ఆ దుష్ట రాక్షస ఏనుగు వచ్చి అర్జునుడి యొక్క రథాన్ని కూడా ధ్వంసం చేయబూనింది. ఆ దుష్ట సుప్రతీక మహాగజం యొక్క ఘోరం నుంచి అర్జునుడి యొక్క రథాన్ని కాపాడాడు శ్రీకృష్ణ పరమాత్మ. మహారాజా, ఈ సమయంలో అర్జునుడు, భగదత్తుడు అంటే ఎవరు తెలుసు కదా మీకు మహారాజా? శ్రీకృష్ణ పరమాత్మ సంహరించిన నరకాసురుడు యొక్క కుమారుడు, భూదేవి వరాహస్వామి యొక్క మనుమడు. అతడికి అర్జునుడికి ఘోరంగా యుద్ధం సాగుతుంది. ఘోరం అంటే మహాఘోరంగా సాగుతుంది యుద్ధం మహారాజా. అతిరథుడు భగదత్తుడు, అతిరథుడు అర్జునుడు, వీరి యుద్ధము ఘోరాతి ఘోరంగా ఉన్నది. భగదత్తుడిని జయించడం అర్జునుడికి చాలా కష్టమైన పనిగా తోసింది. అంత ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు భగదత్తుడు. ఈ సమయంలో తాను ఓడిపోతానేమో అనే భయముతో భగదత్తుడు తన నానమ్మ తాత అంటే భూదేవి వరాహస్వామి వారు ఇచ్చినటువంటి నారాయణాస్త్రము ఒకటి ఉన్నది. ఆ నారాయణాస్త్రము తన తండ్రి తనకి ఇచ్చాడు. నరకాసురుడు ఇచ్చినటువంటి ఆ నారాయణాస్త్రం తన వద్ద ఉన్నది. అది తెలుసుకున్నటువంటి భగదత్తుడు ఆ నారాయణాస్త్రాన్ని అర్జునుడిని సంహరించడానికై ప్రయోగించాడు. ఈ నారాయణాస్త్రము విశ్వములో అత్యంత శక్తివంతమైనది. అలాగే అది నారాయణుడు తప్పించి ఇంక ఎవరిని కూడా ఉపేక్షించదు. అంతటి గొప్ప అస్త్రాన్ని వేశాడు భగదత్తుడు అర్జునుడి పైన. ఆ నారాయణాస్త్రం మంత్రించి వేసిన వెంటనే అర్జునుడిని సంహరించాలని బుగ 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 బుగమని మంటలు రేపుతూ ఆకాశానికి తాకుతున్నాయి ఆ మంటలు. ఆ మంటలు వేడి వెలుతురు చూడడానికి సైన్యం కూడా కళ్ళు మూసుకుంటున్నారు. అంతటి శక్తివంతంగా వస్తుంది అర్జునుడి పైకి ఆ నారాయణాస్త్రం. ఆ నారాయణాస్త్రానికి తగిన అస్త్రము ఏది అతని దగ్గర లేదు అనుకున్నాడేమో మరి అర్జునుడు. సరైన అస్త్రం ఏదయ్యాలి అని అతనికి తోచట్లేదు. ఎంత ఆలోచిస్తున్నా కూడా అంతటి గొప్ప నారాయణాస్త్రానికి సరైన విరుడు అస్త్రం అతను వేయలేకపోయాడు. ఆ సమయంలో ధర్మ సంరక్షణార్థమై జన్మించిన వాడు శ్రీమన్నారాయణుడు ఈ యుగంలో.
ఈ ద్వాపరాంతంలో ధర్మ సంరక్షణార్థమే అతడు అవతరించాడు. అతడు ఒక్కసారిగా ఆ రథం నుంచి నొగలపై నుంచుని పైకి లేచి ఆ నారాయణాస్త్రానికి ఎదురుగా తన గుండె ఉంచాడు శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణ పరమాత్మ. అది ఒక ధర్మ సంస్థాపనా కార్యం. తన గుండెను నారాయణాస్త్రానికి చూపుతున్నాడే కానీ అతను మునుపు ఇచ్చిన మాట వాగ్దానం ప్రకారము ఎట్టి అస్త్రాన్ని కూడా దానిపైకి సంధించలేదు. అది చూసినటువంటి కురు పాండవ సైన్యాలు అనుకున్నాయి, ఈ రోజుతో కురుక్షేత్రం అయిపోతుంది, ఇంకా కృష్ణుడు అర్జునుడు ఇంకా ఉండరు, ఈ నారాయణాస్త్రానికి విరుడు లేదు అని విన్నాము కనుక ఇంకా నారాయణాస్త్రాన్ని ఎవరు ఆపుతారు? నారాయణుడే ఆపాలి, అతనైతే రాడు కదా అనుకుంటున్నారు ఈ సైన్యం మొత్తం. ఈ సమయంలో ఆ నారాయణాస్త్రం బుగ బుగ బుగమంటూ భూమి ఆకాశాలను మండిస్తూ వస్తుంది అర్జునుడి వైపు. ఆ అస్త్రానికి అడ్డుగా తన గుండె నిలిపాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా ఆ దివ్యాస్త్రము నారాయణాస్త్రము తన మనుమడే తన పైకి లేదా అర్జునుడి పైకి ప్రయోగించాడు అని తెలుసుకున్న శ్రీమన్నారాయణుడు ఆ దివ్యాస్త్రానికి గుండె ఎదురుగా ఉంచగా ఆ నారాయణాస్త్రాన్ని నిర్మించిన వారెవరు? నారాయణుడు. నారాయణుడే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ నారాయణాస్త్రానికి అడ్డు తగిలి తన గుండెను ఆ అస్త్రానికి ఎదురుగా ఉంచగా ఆ నారాయణాస్త్రము అంతటి శక్తితో వచ్చి శ్రీమన్నారాయణుడి యొక్క అవతారమైనటువంటి శ్రీకృష్ణ అవతారము, పూర్ణావతారం, మహాత్ముడు, దేవాది దేవుడు, ధర్మాత్ముడు, ధర్మ రక్షకుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ తాకి, ఆ పరమాత్మను తాకి అతని మెడలో మాలగా మారిపోయింది ఆ నారాయణాస్త్రము. ఎందుకంటే ఆ నారాయణాస్త్రానికి జనకుడు ఎవరు? నారాయణుడే. ఆ నారాయణుడే ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఈ మహా అద్భుతాన్ని చూసినటువంటి కురు పాండవ వీరులు, కురు పాండవ సైన్యము నమ్మలేక నమ్ముతున్నారు. ఆహా, ఏమి ఈ మహాస్త్రాన్ని శ్రీకృష్ణుడు గుండెను ఎదురుపెట్టి పూలమాలగా చేసుకున్నాడు అని విస్తుపోతున్నారు. అంటే చాలామందికి శ్రీకృష్ణ పరమాత్మయే నారాయణుడని తెలిసి ఉండకపోవచ్చు కదా, అందువల్ల అలా వాళ్ళు అనుకుని ఉంటారు. జై శ్రీమన్నారాయణ.